హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE Aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో కడప జిల్లాకు సంబంధించి A P constable expected civil cut off twenty twenty ఫోర్కి సంబంధించి మా నా యొక్క అంచనా ప్రకారము నేను యొక్క వీడియోలో క్లియర్గా క్లారిటీగా ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా రెండు వేల పదహారులో పోస్టుల సంఖ్య ఆ యొక్క కట్ ఆఫ్, రెండు వేల పద్దెనిమిదిలో పోస్టుల సంఖ్య ఆ యొక్క కట్ ఆఫ్, అదేవిధంగా ఇరవై రెండు నోటిఫికేషన్ సంబంధించి ఆ యొక్క పోస్టుల సంఖ్య మరి ఇరవై నాలుగులో ఆ యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందనేది నా యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్తో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి క్లియర్గా, రెండు వేల పదహారులో చూసినట్లయితే పోస్టుల సంఖ్య వచ్చేసి నూట నాలుగు ఉన్నాయి. ఓసీకి వచ్చేసి నూట ముప్పై ఆరు ఉంది, ఉమెన్కి వచ్చేసి వన్ నాట్ త్రీ, అదేవిధంగా బీసీఏకి వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ ఉంది, ఉమెన్కి వచ్చేసి నైంటీ ఫోర్ ఉంది, బీసీబీకి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, ఉమెన్కు నైంటీ ఫైవ్ ఉంది, బీసీసీకి వచ్చేసి వన్ నాట్ ఎయిట్ ఉందండి, బీసీడీకి వచ్చేసి వన్ థర్టీ టూ హండ్రెడ్ ఉంది, బీసీఈకి వచ్చేసి వన్ వన్ సెవెన్ ఉంది, ఎస్సీకి వచ్చేసి వన్ వన్ సెవెన్, ఉమెన్కు నైంటీ ఉంది, ఎస్టీకి వచ్చేసి వన్ నాట్ సిక్స్ ఉంది, ఉమెన్కు ఎయిటీ టూ ఉంది. ఇక్కడ కట్ ఆఫ్ ఇంతగా రావడానికి కారణము, ఇక్కడ ఉమెన్స్ కూడా ఇంత ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే ఆ యొక్క రెండు వేల పదహారుకు సంబంధించి కానిస్టేబుల్ మెయిన్స్కి సంబంధించి ఆ యొక్క ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా ఉంది, అందుకనే కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది, ఏది నూట నాలుగు పోస్టులకు గాను. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇక్కడ కష్ట ఈజీగా ఉంది కాబట్టి ఈ విధంగా వెళ్ళింది. యావరేజ్గా కష్టంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి ఇక్కడ దానికి దీనికి డిఫరెంట్ మీద చూడండి ఫ్రెండ్స్. రెండు వేల పద్దెనిమిదిలో పోస్టుల సంఖ్య నైంటీ ఉన్నాయి, మరి ఇక్కడ పేపర్ అనేది కొంచెం కష్టంగా ఉంది కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ అనేది వన్ ట్వంటీ ఫైవ్కి వెళ్ళింది. ఇక్కడ వన్ థర్టీ సిక్స్ ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ కంటే ఆరు మార్కులు తగ్గింది. ఉమెన్కి వచ్చేసి పెరిగింది. ఇక్కడ పేపర్ ఇక్కడ ఈజీగా కష్టంగా ఉన్నప్పుడు ఇక్కడ పెరిగింది, అంటే పోస్టుల సంఖ్య ఇక్కడ నూట నాలుగు ఉన్నప్పుడు నూట మూడు వచ్చింది. ఇక ఈ పేపర్ కష్టంగా ఈజీగా ఉన్నప్పుడు నూట మూడు వచ్చింది అమ్మాయిలకు, ఇక్కడికైతే కష్టంగా ఉన్నప్పుడేమో కట్ ఆఫ్ పెరిగింది. కాబట్టి ఈసారి పోస్టుల సంఖ్య మనకు మూడు వందల ఇరవై ఐదు పోస్టులు యొక్క ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్లో అత్యధికంగా అయితే కడప జిల్లాకే ఉండడం అనేది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఈసారి భారీగా ఎంత పేపర్ టఫ్గా ఇచ్చినా ఎంత ఈజీగా ఇచ్చినా కూడా భారీగా కట్ ఆఫ్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క మూడు వందల ఇరవై ఐదు పోస్టులకు తొంభై పోస్టులకు నూట నాలుగు పోస్టులకు చూసుకుంటే మూడు రెట్లు అత్యధికంగా ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. ఓకేనండి, ఇంకా చూసినట్లయితే చూడండి, ఓసీకి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, ట్రిపుల్ వన్ ఉందండి. బీసీఏకి వచ్చేసి వన్ ట్వంటీ వన్ ఉంది, ఇక్కడైతే వన్ నాట్ ఎయిట్ ఉంది. బీసీబీకి వచ్చేసి వన్ ట్వంటీ త్రీ ఉంది, ట్రిపుల్ వన్ ఉందండి. బీసీసీకి వచ్చేసి వన్ వన్ ఫైవ్ ఉంది, బీసీడీకి వచ్చేసి వన్ ట్వంటీ త్రీ ఉంది, ఇక్కడ వన్ నాట్ ఎయిట్ ఉందండి. బీసీఈకి వచ్చేసి వన్ ట్వంటీ వన్ ఉంది, ఉమెన్కి వచ్చేసి సెవెంటీ సెవెన్ ఉందండి. బీఎస్సీకి వచ్చేసి వన్ వన్ సెవెన్ ఉంది, వన్ నాట్ వన్ ఉంది. ఎస్టీకి వచ్చేసి ట్రిపుల్ వన్, అదేవిధంగా ఉమెన్ నైంటీ సిక్స్. ఇక్కడ పేపర్ టఫ్గా ఉన్నప్పుడు ఇక్కడ మెన్ అభ్యర్థులకు వచ్చేసి కట్ ఆఫ్ అనేది తగ్గింది. ఓకేనండి, టఫ్గా ఉన్నప్పుడు ఉమెన్కి వచ్చేసి పెరిగింది. కారణం ఏంటి అంటే ఆ యొక్క ఉమెన్కు ఆ యొక్క జిల్లాలలో ఆ యొక్క ఉమెన్ యొక్క అభ్యర్థులు అత్యధికంగా ఉండడం వలన కావచ్చు, లేదా ఆ యొక్క పేపర్ కఠినంలో చూసుకున్నట్లయితే ఆ యొక్క పేపర్ ఎక్కువ స్కోర్ చేసినప్పుడు కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది అలా అనుకోవాలి. అంతేగాని నెక్స్ట్ వచ్చేసి మరి ఇంకా రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య అయితే మనం చూసినట్లయితే టోటల్గా మూడు వందల ఎనభై ఐదు మూడు వందల ఇరవై ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. మరి ఈ యొక్క మూడు వందల ఇరవై ఐదు పోస్టులలో మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, ఒకసారి నేను ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్లో ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే మైనస్ ఉండే అవకాశం ఉంటుంది, కానీ plus plus two plus three ఉండే అవకాశాలు అయితే చాలా తక్కువ friends. Okay friends, plus two plus ఉండే అవకాశాలు చాలా తక్కువ. మరి ఇరవై నాలుగు నోటిఫికేషన్ సమయం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎలా ఉండబోతుందా అంటే చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, టోటల్గా వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు పోస్టులు. అత్యధిక పోస్టులు అయితే ఈ యొక్క నోటిఫికేషన్లో అత్యధిక పోస్టులు కలిగిన జిల్లా ఏంటంటే మనకు కడప జిల్లాగా మనము మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. మరి ఓసీ అభ్యర్థులకు cut off one twenty two నుండి వన్ ట్వంటీ ఫోర్. పేపర్ ఎంత కఠినంగా ఇచ్చినా ఎంత ఈజీగా ఇచ్చినా ఇంతకంటే దాటిపోదు. ఎందుకంటే మూడు రేట్లు రెండు ప్రీవియస్ రెండు నోటిఫికేషన్లు చూసుకున్నట్లయితే మూడు రేట్లు అత్యధికం కలిగిన పో నోటిఫికేషన్లో పోస్టులు ఉన్న కలిగిన జిల్లా ఏంటంటే మూడు వందల ఇరవై ఐదు పోస్టులు కలిగిన జిల్లా కడప జిల్లా అండి. మరి ఉమెన్కి వచ్చేసి నైంటీ సెవెన్ నైంటీ నైన్, ఇంకా తగ్గే అవకాశం ఉంది కానీ పెరిగే అవకాశం చాలా తక్కువ. మరి కొత్తగా పెట్టిన ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి అయితే one nought eight one nought one ten ఈ మధ్యలో తెచ్చుకుంటే సేఫ్ స్కోర్ అండి. మరి బీసీఏ అభ్యర్థులు తీసుకున్నట్లయితే వన్ వన్ ఎయిట్ నుండి వన్ ట్వంటీ, నైంటీ త్రీ నుండి నైంటీ ఫైవ్ ఉమెన్కు. బీసీబీ తీసుకున్నట్లయితే వన్ వన్ సిక్స్ నుండి వన్ వన్ ఎయిట్, ఉమెన్ అభ్యర్థులకు నైంటీ ఫోర్ నుండి నైంటీ సిక్స్, బీసీసీ అభ్యర్థులు వచ్చి నైంటీ నుండి నైంటీ ఫైవ్ అండి. బీసీడీ అభ్యర్థులు నైన్ వన్ ట్వంటీ నుండి వన్ ట్వంటీ టూ, ఉమెన్కి వచ్చేసి నైంటీ త్రీ నుండి నైంటీ ఫైవ్ అండి. అదేవిధంగా బీసీఈ అభ్యర్థులకు వచ్చేసి వన్ వన్ జీరో నుండి వన్ వన్ ఫోర్, ఉమెన్స్కి వచ్చేసి సెవెంటీ ఫైవ్ నుండి సెవెంటీ ఎయిట్. అదేవిధంగా ఎస్సీకి వచ్చేసి వన్ వన్ జీరో నుండి వన్ వన్ టూ ఉంటుంది, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ సిక్స్ నుండి ఎయిటీ ఎయిట్. ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి, పక్కా మీకు హండ్రెడ్ పర్సెంట్గా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. మరి ఎస్టీ అభ్యర్థులు చూసినట్లయితే వన్ నాట్ సెవెన్ నుండి వన్ నాట్ నైన్, ఉమెన్ అభ్యర్థులకు వచ్చేసి ఎయిటీ నుండి ఎయిటీ టూ. ఈ విధంగా కట్ ఆఫ్ కానీ మీరు యొక్క సేఫ్ స్కోర్ మధ్యలో ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్గా మీ యొక్క జీవితంలో మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్లస్ ఉండే అవకాశాలు అయితే చాలా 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 తక్కువ అండి. ఇంతకంటే తగ్గే అవకాశాలు ఉంటుంది కానీ పెరిగే అవకాశాలు అయితే ఉండవు. టాప్ స్కోర్ ఈ యొక్క స్కోర్ మీరు బేస్ చేసుకొని మీ యొక్క స్కోర్ ఈ యొక్క స్కోర్ మీరు టార్గెట్ చేసుకొని మీరు చదివినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క స్కోర్ మధ్యలో ఉన్నా కూడా మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ అయితే హోప్స్ పెట్టుకోవచ్చండి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క కడప జిల్లాకు సంబంధించి మూడు వందల ఇరవై ఐదు పోస్టులు భారీగా ఒక జిల్లా అత్యధిక పోస్టులు కలిగిన జిల్లా యొక్క ఇరవై ఇరవై రెండు నోటిఫికేషన్లో కడప జిల్లా కాబట్టి మూడు రెట్లు అత్యధికం అండి. రెండు వేల పద్దెనిమిదిలో నూట తొంభై పోస్టులు, రెండు వేల పదహారులో నూట నాలుగు పోస్టులు, మరి రెండు వేల ఇరవై రెండులో చూసుకున్నట్లయితే మూడు వందల ఇరవై ఐదు పోస్టులు అంటే సాధారణ విషయం కాదు ఫ్రెండ్స్. ఈ యొక్క సమయంలో మీరు కొంచెం కష్టపడితే చాలు ఈ యొక్క స్కోర్గా మీరు రీచ్ అవుతున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్ మీరు ఖచ్చితంగా సాధించే అవకాశము ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా టార్గెట్ మీ యొక్క స్కోర్ను టార్గెట్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి friends. Okay friends, thank you friends. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. చాలామంది లై చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you, thank you so much. Next వీడియోలో మరొక జిల్లాతో మీ ముందుకు రాబోతుంది friends. Okay friends, thank you, thank you so much.